రైట్, రాష్ట్రం పరువు ఎలా పోవాలి, రాష్ట్ర ప్రతిష్టను ఎలా దెబ్బతీయాలి అనే అంశాలపై బహుశా హెచ్సిఏకు ఉన్నంత పట్టు ఎవరికి ఉండదేమో. ఈ హెచ్సిఏ వాళ్ళు చేసే అరాచకాల వల్ల, అక్రమాల వల్ల, వీళ్ళ గతంలో వీళ్ళ రాజకీయాల వల్ల హైదరాబాద్ కొంతకాలం ఇంటర్నేషనల్ మ్యాచ్లు రావటమే మానేసినాయి. సరే, ఏదో అయిపోయింది, ఇప్పుడు SRH నడుస్తుంది, SRH మన home team, Sunrisers Hyderabad home team, ఇక్కడ మ్యాచ్ అన్ని ఇక్కడ జరుగుతున్నాయి, బాగా ఉంది అనుకుంటే ప్రతి మ్యాచ్ కి టెన్ పర్సెంట్ టికెట్స్ హెచ్సిఏకి ఇవ్వాలనేది రూల్ అనమాట. ఎక్కడైనా సరే ఆ క్రికెట్ అసోసియేషన్ కి టెన్ పర్సెంట్ టికెట్లు ఇవ్వాలని రూల్. సో ఈ గ్రౌండ్ కెపాసిటీ ముప్పై తొమ్మిది వేలు అంటే దాని టెన్ పర్సెంట్ దాదాపు మూడు వేల తొమ్మిది వందలు నాలుగు వేల టికెట్లు SRH ప్రతి మ్యాచ్ కి హెచ్సిఏకి ఇస్తుందంట. అయినప్పటికీ అవి కాదు, ఇంకా టికెట్లు ఫ్రీ టికెట్లు కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలని చెప్పి తీవ్రమైన ఒత్తిడి చేస్తున్నారంట ఈ SRH టీంని వాళ్ళు. ఇక మీరు ఇదే ఒత్తిడి కొనసాగిస్తే మేము మాత్రం ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం బాబు అని చెప్పి వార్నింగ్ కూడా ఇచ్చారంట.
అయితే దీనిపైన నిన్న మనం తెలుసుకోవచ్చు సాయి. అయితే దీని క్రికెట్ అసోసియేషన్ సంబంధించిన అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో అదనపుగా రెండు వేల ఐదు వందల టికెట్స్ అంటే ఎక్కువ ఇంకా రెండు వేల ఐదు వందల టికెట్లు ఇవ్వాలని చెప్పి కూడా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చింది.
చేసుకోవచ్చు
అంతేకాకుండా హైదరాబాద్ లో మ్యాచ్ ఆడకుండా అడ్డుకుంటాం, విడగొడతామని చెప్పి కూడా వాళ్ళకి మెయిల్ ద్వారా చేశారని చెప్పి కూడా అంటే దీనిపైన సీఎం గారు సీరియస్ అయ్యారు.
చేశారంటున్నారు. అదే దీని గురించి నడుస్తుంది. సీఎం కూడా చాలా సీరియస్ అయ్యాడు. ఈ వ్యవహారంపై విజిలెన్స్ విచారణకు ఆదేశించారు. హెచ్సిఏ అధ్యక్షుడి వేధింపులు, సంఘం పాలనా వ్యవహారాలు, సన్ రైజర్స్ ఎదుర్కొన్న ఇబ్బందులపై సమగ్ర నివేదిక సమర్పించాలంటూ సోమవారం విజిలెన్స్ డీజీ కొత్తకోట శ్రీనివాసరెడ్డికి సీఎం ఆదేశాలు జారీ చేశారు. ఉచిత పాసుల కోసం బ్లాక్ మెయిల్ నేపథ్యంలో హైదరాబాద్ ను వదిలి వెళ్లిపోతామంటూ సన్ రైజర్స్ రాసిన రేఖపై ఈనాడు ప్రచురించిన కథనం సంచలనం సృష్టించింది. క్రికెట్ అభిమానుల్లోనే కాక రాజకీయ వర్గాల్లో కూడా చర్చాంశంగా మారిన ఈ వ్యవహారాన్ని ముఖ్యమంత్రి తీవ్రంగా పరిగణించారు. అధ్యక్షుడు జగన్మోహన్ రావు సహా హెచ్సిఏ సభ్యులు ఎవరైనా సన్ రైజర్స్ ను వేధిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కు నష్టం కలిగించే ఎలాంటి చర్యలను ఉపేక్షించబోమని సీఎం స్పష్టమైన సంకేతాలు ఇచ్చారు. సీఎం ఆదేశాల మేరకు సన్ రైజర్స్ తో హెచ్సిఏ అధ్యక్షుడు వ్యవహరించిన తీరు, టికెట్ల అమ్మకం, కొనుగోలు, బ్లాక్ లో విక్రయాలు, క్రికెట్ సంఘం రోజువారీ పరిపాలన వ్యవహారాలపై విజిలెన్స్ శాఖ సమగ్ర విచారణ చేపట్టినట్టు తెలుస్తుంది. అదే జరిగితే హెచ్సిఏలో ఆర్థిక అవకతవకలు, జట్టు సెలక్షన్స్ అక్రమాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నాం మేము, హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ పూర్తిగా రాజకీయ పరం అయిపోయింది. అందులో ఉన్న అసోసియేషన్ మెంబర్స్ ఒక్కడు కూడా క్రికెట్ ఆడినోడు కాదు, ఒక్కడికి కూడా క్రికెట్ గురించి తెలవదు. వాళ్ళు అధ్యక్షులుగా ఉన్నారు. అందుకే మన దేశంలో గతంలో అంబటి రాయుడు లాంటి వాళ్ళు, హనుమ విహారీ లాంటి వాళ్ళు చాలా మంది అత్యంత ప్రతిభావంతులు ఉన్నా కూడా వాళ్ళకి ప్లేస్ లేకుండా పోయింది. మహమ్మద్ సిరాజ్ ఈ మధ్య ఈ మధ్య ఆడుతున్నాడు. లక్ష్మణ్ ఒకప్పుడు ఎంత ఇబ్బంది పడేవాడో మనం చూసాం. హైదరాబాద్ నుంచి ప్రత్యేకమైన అద్భుతమైన ఆటగాళ్ళు ఉన్నా కూడా బోర్డులో ఉన్నటువంటి ఈ రాజకీయ నాయకుల వైఫల్యం వల్ల, ఈ రాజకీయ వల్ల వీళ్ళకి ప్లేస్ వచ్చేది కాదు. మనం చూస్తున్నాం హనుమ విహారీ అటే పోయాడు పాపం, ఈ మధ్య కనపడుతుల్లా. అంబటి రాయుడు అయితే ఈ రాజకీయాలు చిరాకు పుట్టి రిజైన్ చేసి పడేశాడు అంబటి రా రాయుడు. ఒక్క నిమిషం. సో ఈ విషయాన్ని సీఎం చాలా సీరియస్ గా తీసుకున్నారు. హైదరాబాద్ ను వీడాలన్న సన్ రైజర్స్ నిర్ణయం పట్ల ఆందోళన వ్యక్తం చేశారు. సన్ రైజర్స్ ప్రయోజనాలు కాపాడుతామని భరోసా ఇవ్వాలని భావిస్తున్నామని ముఖ్యమంత్రి చెప్పారు. ఐపీఎల్ సన్నాహకాల నేపథ్యంలో ఏడాది ఫిబ్రవరిలో హెచ్సిఏ అధ్యక్షుడు సన్ రైజర్స్ యాజమాన్యం మధ్య విభేదాలు తలెత్తాయి. ఉప్పల్ స్టేడియం ఆధునీకరణ విషయంలో మొదలైన విభేదాలు ఐపీఎల్ మ్యాచ్ల పాసులు, టికెట్ల వ్యవహారంతో మరింతగా ముదిరిపోయింది. సో పెయింటింగ్, కార్పొరేట్ బాక్సుల మరమ్మతులు, స్టాండ్ల పునర్నిర్మాణం పనులు సహా స్టేడియం ఆధునీకరణ కోసం హెచ్సిఏకు సన్ రైజర్స్ కోట్ల రూపాయలు అందజేసింది. అయితే స్టేడియం ఆధునీకరణ తనే చేసినట్లు మీడియాకు జగన్మోహన్ రావు ఇంటర్వ్యూలు ఇవ్వటం పట్ల సన్ రైజర్స్ అభ్యంతరం వ్యక్తం చేసింది. దీనిపై తీవ్రంగా స్పందించిన జగన్మోహన్ రావు సన్ రైజర్స్ సిబ్బందిని బెదిరించినట్లు ఫ్రాంచైజీ తన ఈమెయిల్లో పేర్కొంది. హైదరాబాద్ లో వీరు అడుగు పెట్టకుండా చేస్తామంటూ తన సిబ్బందిని హెచ్చరించాలని తప్పుపట్టింది. కొన్ని రోజుల తర్వాత తాను కొనుక్కునేందుకు మూడు వేల తొమ్మిది వందల టికెట్లు అందుబాటులో ఉంచాలంటూ ఈమెయిల్ రాసినట్టు సన్ రైజర్స్ పేర్కొంది. హెచ్సిఏకు సన్ రైజర్స్ ఇచ్చే మూడు వేల తొమ్మిది వందలు అంటే పది శాతం కాంప్లిమెంటరీ పాసులకి అదనం. వేల సంఖ్యలో టికెట్లు ఒక్కరికే అమ్మితే సన్ రైజర్స్ అభిమానులకు అన్యాయం చేసినట్లు అవుతుందని వెయ్యి కంటే ఎక్కువ ఇవ్వలేమని ఫ్రాంచైజ్ జవాబిచ్చింది. దీనిపై జగన్మోహన్ రావు తమకు సిబ్బందిపై గట్టిగా అరవడంతో చివరకు రెండు వేల టికెట్లు ఇచ్చేందుకు అంగీకరించింది. అయితే ఆ టికెట్లను వ్యక్తులు తీసుకుంటే బ్లాక్ లో విక్రయించే ప్రమాదం ఉన్నందున హెచ్సిఏ అధికారిక బ్యాంక్ ఖాతా నుంచి కొనాలని షరతు విధించింది. దీనిపై జగన్మోహన్ రావు స్పందించలేదని సన్ రైజర్స్ స్పష్టం చేసింది. ఈ నెల ఇరవై ఏడున లక్నో సూపర్ జైంట్స్ తో మ్యాచ్ సందర్భంగా జగన్మోహన్ రావు బ్లాక్ మెయిల్ బెదిరింపులకు పాల్పడినట్టు హెచ్సిఏ కోశాధికారి, ఎపెక్స్ కౌన్సిల్ సభ్యులు విడివిడిగా రాసిన మెయిల్స్ సన్ రైజర్స్ ఆరోపించింది. హెచ్సిఏ కార్యదర్శి, సిఇఓ, కోశాధికారి, ఇతర సభ్యులతో మాకెలాంటి సమస్యలు లేవు. ఐపీఎల్ మ్యాచ్లకు పూర్తిగా సహకరిస్తున్నందుకు వారందరికీ కృతజ్ఞతలు. బెదిరింపులు, బలప్రయోగం, బ్లాక్ మెయిల్ కు పాల్పడుతున్న హెచ్సిఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావుతున్న సమస్య ఎంత? ఐపీఎల్ ప్రారంభానికి ముందు సిబ్బంది బెదిరించాడు. టికెట్ల కొనుగోలు కోసం తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చారు. ఈ నెల ఇరవై ఏడు లక్నోతో మ్యాచ్కి ముందు చాలా ఇబ్బంది పెట్టారు. లక్నో యజమాని గోయంకా కేటాయించిన ఎఫ్ త్రీ బాక్స్ కు తాళం వేశారు. అదనంగా ఇరవై పాసులు ఇస్తే తప్ప తెరవము అంటూ బెదిరించారు. మ్యాచ్ ప్రారంభానికి గంట ముందు వరకు తాళాలు తీగిపోవడంతో మమ్మల్ని తీవ్ర అసౌకర్యానికి గురి చేసింది. హెచ్సిఏ అధ్యక్షుడి బెదిరింపులు సంఘం దృష్టికి కూడా తీసుకొచ్చాం. హెచ్సిఏ అధ్యక్షుడి ప్రవర్తన బట్టి చూస్తే ఈ స్టేడియంలో సన్ రైజర్స్ ఆడటం ఇష్టంనట్టుగా అనిపిస్తుంది. అదే ఉద్దేశం అయితే బీసీసీఐ, తెలంగాణ ప్రభుత్వం మా యాజమాన్యంతో సంప్రదించి మరో వేదికకు మారిపోతాం. హెచ్సిఏ నుంచి గత రెండేళ్లలో మాత్రమే ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని Sunrisers general manager Srinath emails లో పేర్కొన్నారు. ఒకవేళ నిజంగా ఇదే జరిగి హెచ్సిఏతో విభేదాలు ఏర్పడి ఎస్ఆర్హెచ్ మాత్రం హైదరాబాద్ నుంచి వెళ్ళిపోతే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కు దీనికి మించినంత డ్యామేజ్ జరగదు.
ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా SRH అద్భుతంగా ఆడుతుంది, అందరికి తెలిసిన విషయమే అది. SRH పేరు అంత బాగా ఏర్పడుతుందంటే వాళ్ళు హైదరాబాద్ లో ఒక హోమ్ టీం ఉంది, హైదరాబాద్ లో మ్యాచ్లు ఆడుతున్నారని ఒక గుర్తింపు ఉంది. వీళ్ళ టికెట్ల పంచాయతీ కోసం, వీళ్ళ పనికి మాలిన పంచాయతీ కోసం నిజంగా ముఖ్యమంత్రి గారు మీరు చాలా సీరియస్ గా దీనిపైన రెస్పాండ్ అవ్వాలి. బ్లాక్ మెయిల్స్ దందాల కోసం ఈ జగన్మోహన్ రావు వీళ్ళు చేసే దందాల వల్ల SRH మాత్రం హోమ్ గ్రౌండ్ ని హైదరాబాద్ నుంచి వేరే ప్రాంతానికి షిఫ్ట్ చేసుకుంటే మాత్రం చాలా డ్యామేజ్ జరుగుతుంది. దీనికి మీరు రెడీ అవ్వాలి. మరి మీరు ఎంత సీరియస్ గా దీనిపైన రెస్పాండ్ అవుతారా? ఇప్పటికైనా క్రికెట్ బోర్డుల నుంచి రాజకీయ నాయకుల్ని పక్కన పెడతారని చూడాలి. మరి ఎంతవరకు నిర్ణయం తీసుకుంటారో ముఖ్యమంత్రి గారు.
ఓకే.